ఇది వాళ్ళ పేదలకు ఉపయోగిస్తారు కదా అని ఈ ముస్లింల కింద ఉన్నటువంటి భూమి మొత్తాన్ని తీసుకెళ్ళి వక్ఫ్ బోర్డు కింద అటాచ్ చేశారు. అప్పుడు కేవలం యాభై రెండు వేల ఆస్తులు మాత్రమే ఉండే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఆస్తులు.
యాభై రెండు వేల ఎకరాలు
ఆ యాభై రెండు వేల డి రిజిస్టర్డ్ ఆస్తులు ఉండేవి. ఆ రిజిస్టర్డ్ ఆస్తులు ఏంటి, ఇక్కడ ఈ ఇక్కడ వాళ్ళ ఆస్తులను వదిలిపెట్టి పాకిస్తాన్కి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, ఇక్కడ ఆస్తులు వదిలిపెట్టి బంగ్లాదేశ్ వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, మన హైదరాబాద్ అనుకోవచ్చు, కలకత్తా అనుకోవచ్చు.
అవును, వాటిల్ని ఇప్పుడు అట్లా వదిలి వెళ్ళిపోయినటువంటి ఆస్తుల్ని ఎనిమి ఎనిమి ప్రాపర్టీగా జాతీయం చేసుకోవాలా చేసుకోవాలా
జాతీయం చేసుకోవాలి చేసుకోవాలి చేసుకున్న దాన్నే ఒక్క చెప్పారు, చేశారు.
అది ఎలా ఇప్పుడు ఒకటే సార్, నేను ఒక చిన్న ఇది అడుగుతాను.
ఒకటి
ఇప్పుడు అక్కడ మరి హిందువుల ఆస్తుల సంగతి ఏంటి?
అక్కడ ఇక్కడ ఏం జరిగిందంటే మెయిన్గా పంజాబ్లో కోల్కతాలో జరిగినటువంటి సన్నివేశం ఏంటంటే, పంజాబ్ నుంచి ముస్లింలు వెళ్ళిపోయారు, అక్కడ నుంచి పంజాబ్కి హిందూస్ వచ్చారు, పంజాబ్ గుజరాత్ ఆ బార్డర్కి హిందూస్ వచ్చారు. ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే హిందూ